ఆహ్వానిస్తున్నాం. మీ అందరి చదువుకురు సహాయ కార్యదర్శి శ్రీ వివి వి బాబా బాషా గారు, వి బాబా బాషా గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాను. గారిని వేదికపైకి సాదరంగా ఆ ముఖ్య ఘట్టంలోకి వద్దాం. ఏకైక వ్యక్తి ఆయన మైనార్టీ నాయకు. ప్రతి కార్యకర్తను ఇంతటి కార్యక్రమానికి అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ యొక్క అధ్యక్ష స్థానాన్ని అధిరోహించగల సత్తా ఉన్నటువంటి మన ఏకైక నాయకులు శ్రీ విఎస్ ముక్తియార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య ఓ సామాన్యుడిగా అట్లాగే వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
इस साल तारीख साज हलफ बर्दारी की जा रही है। सबसे पहले मुंतखब सदर आली जनाब वी एस मुख्तार साहब की हलफ बर्दारी की जाएगी। मैं सबसे पहले
मैं सबसे पहले वी एस मुख्तियार
बहैसियत सदर
ऐसे सदर अंजुमन अहले इस्लाम हल्फ लेता हूँ।
का हल्फ लेता हूँ। अंजुमन के क़वानीन के मुताबिक क़वानीन के मुताबिक
अंजुमन के क़वानीन के मुताबिक
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कोई जानिबदारी
कोई जानिबदारी नहीं करूँगा।
नहीं करूँगा। खुदा हाफिज़।
खुदा हाफिज़।
वाइस प्रेसिडेंट पास है माइक तुम्हारे पास है।
हाजिर और नाजिर जानकर
हाजिर और नाजिर जानकर
मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के
मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के
फरमुदात के मुवाफिक इस साल तारीख साज हलफ बर्दारी की जा रही है।
फरमुदात के बाद इस साल तारीख साज जा रही है।
लिहाजा इस बार अंजुमन के ओहदेदार
लिहाजा इस बार अंजुमन के ओहदेदार
और रुकन की हैसियत से मैं हलफ लेता हूँ।
और रुकन की हैसियत से मैं हलफ लेता हूँ।
और अंजुमन के क़वानीन के मुताबिक
और अंजुमन के क़वानीन के मुताबिक कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
అట్లాగే
స్టేజ్ కింద పడిపోతుంది. స్టేజ్ కింద పడుతుంది, వర్షం పడుతుంది కాబట్టి
అన్న thank you. दरगाह शरीफ तो मिलता हूँ आप।
పేరు పేరున వచ్చిన వారికి రుచికరమైన భోజనం చేసుకోవాల్సిందిగా
ఓకే.
I mean అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ
అవకాశం ఉంటుంది. టైం కూడా పన్నెండు
బాగుంటుంది.
అలా దయ ఉంచి నా ఒకరి తర్వాత.
కమిటీ ఆహ్వానిస్తుంది. శ్రీయుతులు సిబి సుధిగా ప్రేమపూర్వకంగా.
అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ నూతన అధ్యక్షులుగా నన్ను ఎన్నుకొని నా మీద ప్రేమ అభిమానాలతో అందరూ నన్ను ఆశీర్వదించి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరు పట్టణం మైనారిటీ సోదరులకు అందుబాటులో ఉండి వక్ఫ్ ఆస్తులు, అంజుమన్ ఆస్తులు కాపాడేదానికోసం ముందుకు ఉండాలని ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. వారి ఆశీర్వాదం ప్రకారం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ కూడా అవినీతికి ఫల పాల్పడకుండా ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం. నలభై సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన నీతి నియమాలు మనకు, మనము వేరే ఇతరులకు అన్యాయం చేయకూడదు, మనం తక్కువ ఖర్చుతో జీవించాలి, అక్రమ ఆస్తులను కూడగట్టకూడదు అనే నీతి నియమాలతోనే మేము జీవిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు. ఒక సెంటు స్థలము వేరే వాళ్ళది అన్యాయంగా అక్రమితం చేయలేదు. అదే బాటలో జీవించి ఉన్నంతకాలం చనిపోయినంత వరకు అదే బాటలో ఉంటాము, అదే అదే విధంగా ఉంటామని చెప్పి మరొకసారి మిమ్మల్ని తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ నజుల్లా షా ట్రస్ట్ కమిటీ స్థలాన్ని కాపాడేదానికోసం నలభై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల ముందు ఇతరులు కొనుగోలు చేసి ఇక్కడ బండలు నాటితే ఇదే వరదరారెడ్డి గారు వచ్చి ఆ బండలు పీకించి మసీదు కట్టడం జరిగింది. గునాదులు వేసినారు. ఈ మసీదు గునాదులు వేసింది వరదారెడ్డి గారి ఫోటోలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి. దానివల్లనే ఇంత విలువైన ప్రాపర్టీ ఈరోజు నిలబడింది. అది కాపాడుకునేదానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడంతా శుభ్రం చేసి కాంపౌండ్ కట్టుకునేదానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే డబ్బులు లేవు లేవు అని చెప్తే సీఎం సురేష్ నాయుడు గారు పది లక్షల రూపాయలు నేను విరాళం ఇస్తాను, కాంపౌండ్ కట్టుకోండి, ఈ కాంపౌండ్ ఆస్తిని కాపాడుకోండి అని చెప్పి పది లక్షలు విరాళం ఇచ్చి ఇక్కడ మట్టి ఐదు లక్షల రూపాయల మట్టి ఆయన సొంతంగా డబ్బు ఇచ్చింది కాక పది లక్షలు ఇచ్చింది కాక ఈ మట్టి కూడా ఆయనే తోలిచ్చినాడు. ఇదే విధంగా అంజుమన్ అహలే ఇస్లాం కమిటీకి వచ్చే ఆదాయం కూడా మసీదులకు సంబంధించిన అన్నిటికీ ఖర్చు చేస్తూ ఉన్నాం.
ఆ ఖర్చు చేసిన వాటిల్లో ఎవరికైనా ఏదైనా డౌట్స్ వచ్చే వచ్చి అడగవచ్చు, అకౌంట్స్ చూసుకోవచ్చు, అకౌంట్స్ చూపించడానికి రెడీగా ఉన్నాం. విమాములు మసీద్ ఇమాములకు ప్రతి నెల మూడు వేల ఐదు వందల రూపాయలు మనము అంజుమన్ అహలే ఇస్లాం ద్వారా ఇస్తూ ఉన్నాం. దానికి రెండు లక్షల యాభై వేలు నెలకు ఆదాయం వస్తే రెండు లక్షల యాభై వేలు ఖర్చు చేస్తూ ఉన్నాం. అంజుమన్ అహలే ఇస్లాం అనేది ఏదో ఒక దర్గాకో ఒక మసీదుకో ఒక ఒక దానికి సంబంధించింది కాదు. నూరు సంవత్సరాలకు పైన ఏర్పాటు చేసుకున్న అంజుమన్ అహలే ఇస్లాం సంస్థ. ఈ సంస్థ అన్నిటికీ ఉరుసులు అయితేనేమి, గంధాలు అయితేనేమి, మసీదుల అభివృద్ధులు అయితేనేమి, ఈ నమాజులు అయితేనేమి, ఇంకా పండగలు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, మన భారతదేశంలో జరిగే ప్రతి విషయంలో ముందుకుండి ర్యాలీల సందర్భంగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసేదానికోసం అని చెప్పి అంజుమన్ సంస్థ ఏర్పాటు చేసుకునే.
సమగ్రంగా ఆయనకు బాగా తెలిసిన వ్యక్తి, దగ్గర అనంతపురం జిల్లా వాడు.
ముస్తాక్ ముస్తాక్ అహ్మద్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చినారు, రమ్మని చెప్పి.
పేరేం పేరు?
ముస్తాక్ అహ్మద్
ముస్తాఫ్ ఖాన్ భాయ్,
ముస్తాక్ అహ్మద్ ముస్తాక్ అహ్మద్ మైనా
ఏ ముస్తాఫ్ అహ్మద్ భాయ్, आओ आओ इधर आओ, స్టేజ్ మీద आओ భాయ్.
My మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి స్వాగత సుమాంజలి.
కాబట్టి బయటి ప్రాంతాల నుంచి వచ్చిన మిత్రుడు సురేష్ గారికి, రాఘవరెడ్డి గారికి, ఇంకా చాలామంది వేదిక మీద ఉండబడిన ప్రతి ఒక్కరికి, వచ్చిన మీకందరికీ కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు, నలభై నలభై ఐదు వరకు ఉన్నారు. పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏముందంటే, కొన్ని వందల సంవత్సరాల కిందట మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదులు నిర్మాణం చేసి, ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు, వాళ్ళకు సరైన బండ్ల సౌకర్యం లేదు. ఎంతెంత బండరాళ్ళను తీసుకొని వచ్చి మసీదులను కట్టినారు పూర్వీకులు మనందరి కోసం. రాబోయే వాళ్ళు, రాబోయే మా ముస్లిం సంతతం కూడా సంతతి అంతా కూడా మనం కట్టిన మసీదుల్లో ప్రార్థన చేసుకుని అల్లాకు దగ్గర కావాలని ఒక మంచి మనసుతో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదులు నిర్మాణాలు చేసి, మళ్ళా ఈ రాబోయే కాలంలో మా రాబోయే మన ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చెడ్డలు చూస్తారో లేదో అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించిపోయినారు. ఇంతకంటే గొప్ప దేవుడు ఉండదు. నిజంగా వాళ్ళ దేవుళ్ళు అనుకోవాలి. మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఈ ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు. ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటున్నాం. నిరంతరము అభివృద్ధి కోసం పనిచేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ఎంత అల్లా ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరము సమానమేనని చెప్పినాడు. అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు. అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అల్లాను నిరంతరం ప్రార్థన చేయాలా. మనమందరం అనుకుంటుంటాం ఏదో అల్లా అనుకుంటుంటే సాలేమని. ఎవరు నాకు భక్తిపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారో, నన్ను గురించి నిరంతరము తపన పడుతున్నాడనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక, లేకపోతే అల్లా దగ్గర కాడు మనకు. ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తా ఉండబడినప్పుడు కూడా మనసులో అల్లా అనుకుంటా అంటే సరిపోతూ ఉంటుంది. ఏ కులాలైనా కూడా ఇతర కులాలలో కానీ, శ్రీరామచంద్రుడు కానీ, సాయిబాబా కానీ, మహమ్మద్ క్రిస్టియన్ మతం కానీ, ఎవరైనా కూడా నామస్మరణను వినకుండా ఎవరైతే చేసుకుంటుంటారో, ఎక్కువ సమయాన్ని దేవుని ప్రార్థనలో ఎవరైతే గడుపుకుంటూ గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవునికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పాళ్ళు అవకాశం ఉంది. అటువంటి పరిస్థితి మీరు అందరూ కలిగించుకొని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి. ఈ ప్రపంచము భూమి ఇట్నే ఉంటుంది, ఆకాశము భూమి ఇట్నే ఉంటుంది. మన గటోళ్ళం వస్తాంటాం పోతాంటాం వస్తాంటాం పోతాంటాం. ఒక మూడు నాలుగైదు వందల సంవత్సరాల కిందట ప్రొద్దుటూరు నిర్మాణం అయి ఉంటుంది. రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతూ ఉంది. దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రొద్దుటూరు ఇట్నే ఉంటుంది, ప్రపంచం ఇట్నే ఉంటుంది. మనం వస్తాం పోతాంటాం వస్తాంటాం పోతాం. కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకొని ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి వద్దు. రేపు తెల్లవారేసరికి ఒకరోజు మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతూ ఉంది. కరెక్టేనా? అది ఎవరు ఆలోచించడంలే. రేపు ఇది చేస్తాం, మొన్నటి ఇది చేస్తాం, వచ్చే నెల ఇది చేస్తామని మనము మనం అన్నీ మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పక, అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు బతికే పరిస్థితిలో ఒకరోజు తగ్గిపోయిందని నేను అల్లాకు ఎంత దగ్గర అయ్యే ప్రయత్నం పోగొట్టుకున్నాను అనే ఆలోచన ఎవరు చేయడం లేదు. దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను, నిరంతరము అల్లా సేవలో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు. ఇది సత్యం. ఏ కులాలు మతాల్లో అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాలా. తోటి మనుషులను ప్రేమించాలా, బంధువులతో బాగుండాలా, అందరూ సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలా. ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాం. మనం అనుకుంటున్నాం ఏదో మనం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నాము, ఆ నాలుగు గోడల మధ్యన అది ఎవరికి తెలుస్తుంటే అనుకుంటుంటారేమో. మనం మనం సృష్టించిన అల్లా మాత్రం చూస్తుంటాడు, మనం ఆరాధించే అల్లా మాత్రం చూస్తుంటాడు. దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ మానవ జన్మ ఇచ్చినారు. ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారో రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు. ఈ జన్మ గొప్ప జన్మ.
మన గాడిదల్లాగా ఏదో పశువుల్లాగా కుక్కల్లాగా పుట్టించకుండా గొప్ప జన్మ ఇచ్చినాడు దేవుడు. ఇంతకంటే మనకేం కావాలా? ఇది ఇది ఈ జన్మ ఇంత గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి మనం నిరంతరము ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకొని నిరంతరము ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఎన్ని చేసుకుంటా ఉండబడినప్పటికీ నేను నామస్మరణ మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు నామస్మరణ చేస్తే తప్పనిసరిగా అల్లా దగ్గరికి చేరుకోగలుగుతాం. ఫైనల్గా మీరు అల్లా దగ్గరికి చేరుకోగలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి, దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది. కాబట్టి అదొక దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు అందరూ కూడా మగవారు కానీ ఆడవారు కానీ అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి. ఈ అంజుమన్ కమిటీ బాధ్యతలు ఏం చేస్తే మన ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాము, అభివృద్ధి చేయగలుగుతాం, వాళ్ళందరి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతామనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి. కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కిందట ఎన్నో మసీదులు కట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాయించి మనకి ఇచ్చిపోయినారు. ఆ ఆస్తులన్నింటిని సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మసీదు మసీదులకు ఉండబడిన వచ్చిన రూముల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా కానీ వచ్చిన ప్రతి రాగ పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ యొక్క సభ ప్రాంగణానికి ఇచ్చేసి వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి పెద్దలు అన్న ముక్తారన్న గారికి, మన సురేష్ అన్న గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి పెద్దలు సోదరులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు మాట్లాడతాం. అంజుమన్ కమిటీకి గతంలో కొంత ముస్లిమ్స్కి తెలుసు, కానీ కొందరికి హిందువులకు అంజుమన్ కమిటీ అంటే ఏం తెలియదు. దానికి పేరు తెచ్చి ఉన్న తెస్తాడని చెప్పి మన ముక్తారన్నకు ఈ పదవి రావడం కూడా, ఈ పదవికి ఉన్న తెస్తాడని చెప్పి కూడా నాకు మనస్ఫూర్తిగా ఉంది, ఆలోచన ఉంది. కానీ నాకు ఇంకొకటి చిన్న కోరిక ముక్తారన్న మీద, ఇది కాదు స్టేట్లో ఒకటి మంచి పోస్టు కావాలని చెప్పి ఆయనకు గతంలో కూడా మేము కోరుకుంటున్నాం. అది పెద్ద ఆయన గారి ఆశీస్సులతో ఖచ్చితంగా ముక్తారన్నకు చేరుతుంది. మన దానికి అన్ని విధాల సురేష్ అన్న కూడా సహకరిస్తూ ఉంటారని. సరే, నాకు ఏదైనా ఈ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను వేదిక మీద ఆశీర్వదించినటువంటి అన్నకు ముక్తారన్నకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా మరోమారు ముస్లిం సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.